బంగారం ధరలు ఆకాశమే హద్దుగా పైపైకి ఎగబాగుతున్నాయి. తాజాగా పుత్తడి ధరలు సరికొత్త రికార్డును నమోదు చేసుకున్నాయి. సోమవారంతో పోలిస్తే 24 క్యారెట్ల బంగారం ధర 1420 రూపాయలు పెరిగి 1,18,318 రూపాయలకు చేరింది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఒక్క రోజులో 13 వందలు పెరిగి 1,08,458 రూపాయలకు ఎగబాకింది. నెల రోజుల వ్యవధిలో బంగారం ధరలు 13 వేల మేర పెరిగాయి. నిన్నటితో పోలిస్తే వెండి కిలో ధర 1000 రూపాయలు పెరిగింది. ప్రస్తుతం కిలో వెండి ధర 1,61,000కు చేరింది. బంగారం ధరలు ఆకాశమే హద్దుగా పైపైకి ఎగబాగుతున్నాయి. తాజాగా పుత్తడి ధరలు సరికొత్త రికార్డును నమోదు చేసుకున్నాయి. సోమవారంతో పోలిస్తే 24 క్యారెట్ల బంగారం ధర 1420 రూపాయలు పెరిగి 1,18,318 రూపాయలకు చేరింది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఒక్క రోజులో 13 వందలు పెరిగి 1,08,458 రూపాయలకు ఎగబాకింది. నెల రోజుల వ్యవధిలో బంగారం ధరలు 13 వేల మేర పెరిగాయి. నిన్నటితో పోలిస్తే వెండి కిలో ధర 1000 రూపాయలు పెరిగింది. ప్రస్తుతం కిలో వెండి ధర 1,61,000కు చేరింది.